హై వ్యూవర్స్, ఈరోజు రాజ్యాంగ దినోత్సవం. వాస్తవానికి నవంబర్ ఇరవై ఆరు అన్నప్పుడు నేషనల్ లా డే అంటే జాతీయ న్యాయ దినోత్సవం అని జరుపుతారు. రెండు వేల పదిహేను నవంబర్ ఇరవై ఆరు నుంచి మన రాజ్యాంగ దినోత్సవం జరుపుతూ ఉన్నాం. నవంబర్ ఇరవై ఆరుకి ముందు కొద్ది రోజుల ముందు మన మోడీ ఆధ్వర్యంలో నుండి కేంద్ర కేబినెట్ ఏం చేశారంటే నూట ఇరవై ఐదు సంవత్సరాలు Ambedkar గారు జన్మించి ఆ సందర్భంగా నవంబర్ ఇరవై ఆరున ఇక నుంచి రాజ్యాంగ దినోత్సవం జరుపుతా ఉన్నారు. ఎందుకు? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నారు. బట్ ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకొచ్చినారు. దాన్ని రిపబ్లిక్ డే అన్నారు. మరి నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం అంటున్నారు, ఓకే, ఆమోదించుకున్నారు కదా, మరి ఇమీడియట్గా అమల్లోకి రావాలి, ఎందుకు రాలేదు? అది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆ డిసెంబర్ ఎండింగ్లో జవహర్లాల్ నెహ్రూ ఏం చేశారంటే ఫ్లాగ్ లాంటిది ఎగరవేసి, ఇదిగో మాకు ఇమీడియట్గా స్వతంత్రం కావాలి, సో మేము స్వతంత్రం ప్రకటించుకుంటున్నాం అన్నాడు. పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరుని ఏం చేశారంటే సంపూర్ణ స్వరాజ్యం పూర్తిగా మేమే పరిపాలించుకుంటాం, మొత్తం మాదే, ఇక మీకు సంబంధం లేదని చెప్పేసి ప్రకటించుకున్నాడు. సో ఆ రోజు గుర్తుగా నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నా అమలులోకి జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే అన్నట్టుగా పెట్టి అలా పెట్టుకున్నాను. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై నవంబర్ ఇరవై ఆరున సారీ పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున సంపూర్ణ స్వరాజ్యం ప్రకటించుకున్నారు కాబట్టి ఆ జనవరి ఇరవై ఆరుకి గుర్తుగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రిపబ్లిక్ డే పెట్టారు. రాజ్యాంగ దినోత్సవం రాజ్యాంగాన్ని ఏ రోజైతే ఆమోదించుకున్నారో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు దాదాపు రచనకైంది. వాస్తవానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చింది కదా, పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్లోనే రాజ్యాంగానికి సంబంధించి Ambedkar ఆధ్వర్యంలోనే ఒక కమిటీ ఏర్పడింది. దీనిలో Ambedkar గారితో పాటు పెద్ద పెద్ద వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, అన్ని వర్గాల వారు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఉన్నారు. సో అలా ఆ రోజు వారు ఏదైతే ఆర్టికల్స్ కానీ భాగాలు కానీ షెడ్యూల్ కానీ ఎలా ఉన్నాయో మనం సవరణలు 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 ఇప్పుడు నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ అండ్ షెడ్యూల్స్ కానీ అండ్ విభాగాలు కానీ మళ్ళీ ఇవి మరికొన్ని. సో సింపుల్గా నేను చెప్తుంది ఏంటంటే ఇప్పటికీ మనం వచ్చేసి సవరణ చేస్తున్నాం, ఆర్టికల్స్ పెంచుతూనే పోతున్నాం, అండ్ షెడ్యూల్కి సంబంధించి కావచ్చు, వాటిలో ఉన్న భాగాలకు సంబంధించి కావచ్చు, రకరకాలుగా మార్పు చేర్పులు ఉంటూనే ఉన్నాయి. అయినా సరే Ambedkar మహానుభావుడు తాను పడ్డ కష్టం ఇక నా దేశంలో ఎవరూ పడకూడదని, నిమ్న కులాల వారికి పేద బడుగు బలహీన వర్గం మేలు చేయాలని రాజ్యాంగంలో ఎన్నో చేసి పెడితే ఇప్పటికీ అలా చాలామంది ఉంటూనే ఉన్నారు. ఏంట్రా అంటే అనుభవించినోడు అనుభవిస్తూ ఉన్నాడు, వాడి కులంలో అట్టడుగున ఉన్నటువంటి వాడికి చెయ్యి అందించడం వల్ల వీడు రిజర్వేషన్ ఫలాలు పొంది బెస్ట్ వేలో ఉన్నాడు, మరలా వీడు వీడి పిల్లలు అనుభవిస్తూనే వాళ్ళు గొప్పలు అయిపోతూ ఉన్నారు, వాడి కులంలో మిగతా వాళ్ళు పాపం అలలాడిపోతూనే ఉన్నారు. సో ఈ రిజర్వేషన్ సిస్టమ్ని ఆ రోజు Ambedkar మహానుభావుడు చెప్పింది కూడా టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ వచ్చమని చెప్పాడు. ఆ తర్వాత అందరికీ అన్ని ఫలాలు అందిన తర్వాత రిజర్వేషన్ తీసేయండి అన్నాడు. బట్ ఈ రోజుకి రిజర్వేషన్ కంటిన్యూ అవుతుందంటే మన రాజకీయ నాయకులు. ఈ రిజర్వేషన్లో ఏమవుతుంది, అర్హత లేనటువంటి వాళ్ళు ఉద్యోగాలు పొందుతున్నారు, ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు అగ్రకులాల్లో ఉన్నారని చెప్పి అసలు ఉద్యోగాలు రావట్లేదు. దానివల్ల మనది అభివృద్ధి చెందుతూనే ఉంది కానీ అభివృద్ధి చెందటం లేదు. ఇప్పటికీ అగ్రవర్ణాల వాళ్ళు చాలామంది పాపం Ambedkar తిడతా ఉంటారు. Ambedkar వల్లే కనీసం ఈరోజు మీరైనా మేమైనా ఇలా ఉన్నారా నాయన. ఎందుకు? మన ఈ సమాజంలో అందరూ సమానమే అంటూ, అందరికి రాజ్యాంగ ఫలాలు అందాలంటూ అసలు ఎన్ని మనకి ఆయన రక్షణ కల్పించేట రాజ్యాంగంలో ఏ ఒక్క వ్యవస్థ అది సుప్రీం అన్నట్టు ఉండొద్దని లెజిస్లేచర్ that means చట్టసభలు, జ్యుడిషియరీ that means కోర్టులు కావచ్చు, పోలీసులు కావచ్చు, లైక్ ఇది, and administration that means bureaucrats, ఐఏఎస్లు like ఇలా ప్రతి ఒక్కరిది ఇంకొకరి మీద నిఘా ఉండింది. వీటన్నిటితో ఇప్పుడు ఫోర్త్ ఎస్టేట్ మీడియా వచ్చినాయి. ఈరోజు సోషల్ మీడియా దిక్కుమాలిన ఇది వచ్చిన తర్వాత మొత్తం వరస్ట్గా తయారైంది కానీ, సో అందుకు నేను చెప్పేది ఏంటంటే ఇంకా Ambedkar దూషిస్తూ ఉండేవాడు ఎవడన్నా ఉన్నటువంటి మనిషి కాదు. ముందు Ambedkar గురించి మీరు తెలుసుకోండి. తర్వాత పేరుకే Ambedkar పేరు చెప్తూ ఆ వెనకాల వచ్చేసి క్రైస్తవం రకరకాల మతాల పేర్లు చెప్పుకుంటూ ఆవేలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకోండి. Ambedkar ఆనాడు హిందూ మతం నుంచి బయటకు వచ్చాడే కానీ క్రైస్తవం తీసుకోవాలి, బుద్ధిజం సైడ్ వెళ్ళాడు. ఎందుకంటే క్రైస్తవం అంటే బ్రిటిష్ వాళ్ళు మత మార్పిడులు ఏ రకం చేస్తారో ఆయనకు తెలుసు, మతం పేరుతో ఈ దేశంలో ఎటువంటి చిచ్చు పెట్టారో ఆయనకు తెలుసు కాబట్టి. బట్ ఇప్పటికీ Ambedkar పేరు చెప్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఆ క్రైస్తవంలోనే ఉన్నారు. ఆ క్రైస్తవంలో ఉంటూ ఈ దేశంలో కావచ్చు, ఈ కల్చర్ మీద కావచ్చు, రకరకాల ఏదో మాట్లాడుతూ పోతూనే ఉన్నారు ఇంకా. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. సింపుల్గా చెప్పేది ఏంటంటే మనం రాజ్యాంగం మనకేమిచ్చిందో ఆలోచిస్తున్నాం, ఆ రాజ్యాంగం అనుకున్న పెద్దలు దాన్ని ఏం ఆలోచించి రచించారనేది మర్చిపోతున్నాం. ఆ రాజ్యాంగ ఫలాలు అసలు మనకు అందుతున్నాయా లేదా అన్నది చెక్ చేసుకుంటూ పోతున్నప్పుడు మన వ్యవస్థ దరిద్రం అని చెప్పేసి మరలా మన మీద మనమే అనుకుంటా ఉన్నాం. సో అంతేగా నేను చెప్పేది ఒకటే అండి, ఇప్పటికే రాజ్యాంగ ఫలాలు అందని వాళ్ళు చాలామంది ఉన్నారు. రిజర్వేషన్ వైజ్ చూసుకుంటూ ఉన్నప్పుడు ఎవరైతే రిజర్వేషన్లు ఇస్తున్నారో ఆ ఫ్యామిలీలో ఒక రిజర్వేషన్ ఇచ్చారు, వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, వారి వల్ల వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగుందంటే ఇక రిజర్వేషన్ వాళ్ళకి అక్కడితో ఎండ్ అయిపోవాలి, ఇక అంతే, వాళ్ళకి ఇవ్వకూడదు ఇంకా. అది ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఎవరైనా సరే కావచ్చు కాదు, ఓసీలు ఈడబ్ల్యూఎస్ ఉంది కదా, అందుకు చెప్తాను ఈ మాట. సో వీటి యొక్క మెయిన్ ఇంటెన్షన్ అండి, రాజ్యాంగ నిర్మాత అన్నప్పుడు నాకు Ambedkar గారు కనిపిస్తారు, రాజ్యాంగాన్ని ఆయన చేతిలో పట్టుకున్నట్టు కనిపిస్తూ ఉంటారు. బట్ దాని వెనక ఎంతోమంది కృషి ఉంది, ఎంతోమంది మేధావులు ఎన్నోసార్లు డిస్కషన్ జరిపి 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 చివరికి nineteen forty nine November twenty సిక్స్న రాజ్యాంగాన్ని ఆమోదించుకున్నారు. దానిని ఇప్పుడు రాజ్యాంగ దినోత్సవం అని చెప్పేసి నడుపుతూ ఉన్నారు. అది కూడా ఎవరి వల్ల అంటే మోదీ వల్ల. మీరు నమ్ముతారో లేదో, ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ కానీ, Ambedkar మహానుభావుడు కానీ, ఇలా ఎంతోమంది అండి ఈ సమాజంలో మే సమాజాన్ని బాగు చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళ గురించి కానీ, ఈ దేశాన్ని స్వాతంత్రం రప్పించాలని పోరాటం చేసినటువంటి వాళ్ళ గురించి కానీ చాలా వరకు మనకు తెలియకుండా ఉండడానికి కారణం ఏంటంటే, నెహ్రూ ప్రధానమంత్రి ఉండగా, కాంగ్రెస్లో పరిపాలిస్తూ ఉండగా చాలా వరకు మన భారతీయ సంస్కృతి సంప్రదాయాల గురించి, మన పురాణ ఇతిహాసాల గురించి, మన పూర్వీకులు పెద్దలు వాళ్ళు చేసినటువంటి the best గురించి మనం తెలుసుకోనీయకుండా వీళ్ళు చదువులో సిస్టంలో అది ఇదే చేర్చుకుంటూ పోయి చేర్చుకుంటూ పోయి చేర్చుకుంటూ పోయి చివరికి ఈరోజు సినిమాలు చూసి నిజం అనుకుంటూ ఉన్నాం. అండ్ ఇదిగో బుక్లో చూడరా బాబు అంటే అవునా అని నమ్మేస్తూ ఉన్నాం. నిజమైన క్రాస్ చెక్ చేసుకోవట్లా. ఈ కాంగ్రెస్కి ఇష్టపడే వాళ్ళు, బీజేపీకి ఇష్టపడే వాళ్ళు, కమ్యూనిజంకి ఇష్టపడే వాళ్ళు వారికి నచ్చిన ఆలోచన చెప్తే అదే నిజం అనుకుంటూ ఉన్నాం. అంటే ఎదుటి వాళ్ళు చెప్పింది నిజం అనుకుంటూ ఉన్నాను కానీ అది నిజమెంత అబద్ధం మనం క్రాస్ చెక్ చేసుకోవట్లేదండి. ఏదో రెండు మూడు నిమిషాలు సింపుల్గా చెప్పేద్దాం, ఈ రోజు రాజ్యాంగ దినోత్సవం ఎందుకు అని చెప్పేసి అనుకొని స్టార్ట్ చేస్తే సిస్టమ్ మొత్తం ఎలా ఉందంటే చూసుకుంటూ పోయినప్పుడు అరే నేనా ఇవన్నీ కూడా గుర్తు చేయాలి కదా, ఇవన్నీ కూడా చెప్పాలి కదా అనిపించింది నాకు. సో ఇక నుంచి ఆయన దండం పెట్టి మరీ చెప్తున్నా, ఎవరైనా కూడా కులం పేరుతో దూషిస్తూ వాడికి డబ్బు లేదు కదని చెప్పేసి వాడిని తక్కువ చేసి మాట్లాడుతూ లేదా ఆ రకం చూస్తూ ఉండకండి. మనుషులంతా సమానమే. వాడికి నువ్వు తీసుకొచ్చి మీ ఇంట్లో ఏమైనా అందలో ఎక్కించాల్సిన అవసరం లేదు, మీ బెడ్రూమ్ వాడికి తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఎదుటి వారిని మనుషులాగా చూడు. వాడు కష్టపడి పనిచేసి వాడికి ఇవ్వాల్సింది నువ్వు. మీ పని మీ ఇద్దరు పని చేసాడో మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్ళు పేదోళ్ళు, వీలైతే వాళ్ళు చదువుకోవడానికి నువ్వు సాయం చేయి. కనీసం మీకు రిజర్వేషన్ ఉండిద్ది, ఇదిగో ఇలా మీరు వాడుకోవచ్చు చేయొచ్చు అని చెప్పేసి స్కూల్కి కాలేజ్ హాస్టల్కి సంబంధించి ఆ డీటెయిల్స్ అని వాళ్ళకి చెప్పండి. నేను చెప్తున్నాను, నేను ప్రాక్టికల్ చెప్తున్నాను. నా దగ్గర ఉంటే ఏదైనా ఇస్తా, లేదనుకోండి వారికి కావాల్సిన సమాచారం ఇస్తాను నేను. ఇన్ఫర్మేషన్ is wealth అనుకునే రకం నేను. నా దగ్గర ఉన్న సంపద ఇన్ఫర్మేషన్ అది నేను పంచుతా, అదే ఇస్తా, అది ఎప్పుడు తరగదు, ఇంకా పెరిగిద్ది అది. సో మీలో డబ్బున్న వాళ్ళు ఎవరు ఉంటే ఆ డబ్బుని అపాత్ర దానం కాకుండా మంచి వారికి దాన ధర్మాలకు వాడండి. ఇంకొంతమంది డబ్బు సంపాదించలేకపోతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ సంపాదించండి, ఇన్ఫర్మేషన్ వెల్త్ అండి. సో Ambedkar గారిని మరొక మారు తలుచుకుంటూ సీరియస్లీ మోదీ వచ్చిన తర్వాతే మన దేశానికి సంబంధించి స్వతంత్రానికి ముందు కానీ స్వతంత్ర తర్వాత ఉన్న గొప్పల గురించి మనకు తెలుస్తూ ఉన్నాయి. అండ్ స్వతంత్రం వచ్చిన కొత్తలో కానీ ఇప్పుడు కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించి జనానికి ఏవైతే తెలియస్తున్నాయో అవన్నీ ఇప్పుడు తెలుస్తూ ఉన్నాయి. సో మొత్తంగా రాజ్యాంగ దినోత్సవం ఈరోజు నవంబర్ ఇరవై ఆరు, కనీసం ఈ రోజన్నా రాజ్యాంగం అంటే ఏంటి, అందులో ఏముంది అంటే చూసుకోండి. అండ్ ఇంకొక మాట ఉండే, యాక్చువల్లీ నేను వీడియో వాళ్ళు ఇప్పుడు దీనిలో లింక్ చేసి చెప్తున్నాను. సెక్యులర్ సోషల్ సోషలిస్ట్ అనుకుంటా, సోషల్ సామ్యవాద సోషలిస్ట్, అది సెక్యులర్ లౌకిక, ఈ పదాలని ప్రియాంబుల్ రాజ్యాంగ ప్రవేశికలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ చట్టసభల్లో చర్చలు లేకుండా రాజ్యాంగంలో పెట్టారు. దీనివల్ల లేనిపోయిన తలనొప్పులు ఉన్నాయి, ఇప్పుడు అవి తీసేయాలి బాబు అని చెప్పేసి సుబ్రహ్మణ్య స్వామి మరి కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఓ విచారణ సాగింది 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 చివరికి నేను తీర్పిచ్చాను. ఏమని, అది పార్లమెంట్లో అఫీషియల్గా చట్టం చేసి ఆ పదాలు పెట్టారు, సోషలిస్ట్ అండ్ సెక్యులర్ అని. అది తీసేయాలనటం ఏంటి, ఎమర్జెన్సీ ఉంటే ఉండొచ్చు కాక పార్లమెంట్లో చర్చలు జరిగాయి, ఆ తర్వాత అది చేర్చారు అందులో. సో ఇప్పుడు తీర్చ తీ తీసేయాల్సిన అవసరం లేదు. రాజ్యాంగ ప్రవేశ ప్రియాంబుల్లో Republic, secular, socialist and democratic ఇవన్నీ కూడా ఉంటాయి, ఏది తీసేది ఏం లేదని చెప్పున్నారనమాట. మీకు అర్థమైంది ఇప్పుడు? నేను కోర్టు కూడా చెప్పింది ఇదే. ఇప్పుడు పార్లమెంట్ ఉంది, కోర్టులు ఉన్నాయి. పార్లమెంట్లో ఏం చేస్తారు వాళ్ళు? చట్టాలు చేయటం కానీ, అధికారాలు ఎవరికి ఉండాలి ఏంటని కానీ లైక్ అవన్నీ ఫ్రేమ్ చేస్తారు. వాటిని కాపాడాల్సిన బాధ్యత, వాటి మీద తీర్పులు ఇవ్వాల్సిన బాధ్యత, సమీక్షించాల్సిన బాధ్యత కోర్టులది. సో ఆల్రెడీ అక్కడ కరెక్ట్గా చేశారు, మేము చెక్ చేసి కరెక్ట్గానే ఉంది అని వాళ్ళు చెప్పున్నారు. సంతకం మీకు ఏం అర్థం కావాలండి? మన ఈ సమాజం ఈరోజు ఇలా ఉండటానికి కానీ, ఇప్పటికే మన రాజ్యాంగంలో చేసే సవరణలు ఆర్టికల్స్ పెంచుకుంటూ పోవటం కానీ కానీ ఏంద్రే అంటే రాజకీయ నాయకులు ఎవరైతే పవర్లో ఉన్నారో వాళ్ళు ఈ సమాజానికి మేలు చేద్దామని కావచ్చు, లేదా వాళ్ళకి ఉపయోగపడే ఉండాలని కావచ్చు, రాజ్యాంగం ఇప్పుడు కూడా మార్పులు చేర్పులు చేసుకుంటూనే పోతున్నారు. నన్ను అడిగితే కొత్త రాజ్యాంగం తీసుకొస్తారా? తీసుకురండి, సంతోషమే. లేదు ఉన్నదానిలో సమగ్రంగా సమూలంగా ప్రక్షాళన చేసిన తీసుకుని అలాగనే చేయండి. బట్ ఇప్పటి వరకు రాజ్యాంగ ఫలాలు అందనటువంటి వాళ్ళు కోట్లలో ఉన్నారంటే దాని ఫలాలు, దాన్ని రచించిన నిర్మాతలు వారికి ఆకాంక్ష నెరవేరినట్ట కాదా, ఆ ఫలాలు అందినట్ట కాదా, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి మీరైనా.